నమస్తే friends, welcome back to our channel. Friends, మీరు కూడా మోకాళ్ళ నొప్పి, మోకాళ్ళ మధ్యలో గుజ్జు అంటే కార్టిలేజ్ అరిగిపోయి ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా మీ మోకాలిలో కార్టిలేజ్ మళ్ళీ తిరిగి రావాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియోలో చెప్పబోయే విధంగా చేస్తే చాలు. ఎందుకు అంటే చాలా మందికి తెలియని విషయం ఏమిటి అంటే మోకాలిలోని కార్టిలేజ్ మళ్ళీ తయారవ్వటానికి మీ శరీరానికి ఒక ప్రత్యేకమైన పోషకం చాలా అవసరం. అది కనుక అందించకపోతే మీకు ఎలాంటి మోకాలి నొప్పి, జాయింట్ నొప్పులైనా సరే ఎప్పటికీ తగ్గవు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో అసలు మోకాళ్ళ నొప్పి, అలాగే మోకాళ్ళ మధ్యలో ఉండే కార్టిలేజ్ రిపేర్కి సహాయపడే టాప్లో ఉండే కొన్ని ఆహారాలతో పాటు అవి మీ జాయింట్స్లో అసలు ఏ విధంగా పనిచేసి మీ మోకాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి, జాయింట్ నొప్పులను తగ్గిస్తాయో తెలుసుకుందాం. అలాగే ఈ రోజు నుంచే మీ మోకాలు బలంగా ఉండేందుకు మీరేం తినాలో కూడా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీ మోకాలి కార్టిలేజ్ నిజంగా తిరిగి రావాలి అనుకునేవారు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, అసలు మీ మోకాలిలో కార్టిలేజ్ మళ్ళీ తయారవుతుందా అని ప్రశ్న మీ అందరికీ కలిగి ఉంటుంది కదా. దీనికి సమాధానం అవును అని చెప్పాలి. కానీ సరైన పోషకాలు మీరు అందించినప్పుడు మాత్రమే. ఈరోజు మనం ఈ వీడియోలో కార్టిలేజ్ రిపేర్కి నిజంగా సహాయపడే ఆహారాలు, అవి మీ జాయింట్స్కు ఎలా పనిచేసి మీ జాయింట్లో మళ్ళీ కార్టిలేజ్ను ఉత్పత్తి చేసి మీ నొప్పులను తగ్గిస్తాయి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అసలు కార్టిలేజ్ అంటే ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. మన మోకాళ్ళ బోన్ల మధ్య అంటే ఎముకల మధ్య కుషన్ లాగా ఒక పొర అనేది ఉంటుంది. దీనినే కార్టిలేజ్ అని అంటారు. ఇది కుషన్ లాగా ఎముకల జాయింట్స్ మధ్య ఉండి మన మోకాళ్లకు సపోర్ట్గా పనిచేస్తుంది. ఇక వయసు పైబడే కొద్ది కానీ, మీ లైఫ్ స్టైల్లో మార్పుల వల్ల కానీ, ఏదైనా మీ జీవితంలో జరిగిన ప్రమాదాల వల్ల, మీరు వాడే మెడిసిన్స్ వల్ల, ఇలా ఏదో ఒక కారణం వల్ల ఈ కార్టిలేజ్ కనుక బలహీన పడితే అప్పుడే మోకాలి నొప్పి కానీ, మీరు నడుస్తున్నప్పుడు మోకాళ్ళ మధ్యలో నుండి టిక్ టిక్ శబ్దం రావటం, ఉదయం లేచినప్పుడు మీ జాయింట్స్ పట్టుకుపోవటం, ఇటువంటి సమస్యలు కలుగుతాయి. కానీ ఒక మంచి విషయం ఏమిటి అంటే మనం కనుక గుడ్ లైఫ్ స్టైల్ను ఫాలో అవుతూ సరైన ఆహారాన్ని తీసుకుంటే ఎముకల మధ్య ఉండే ఈ కార్టిలేజ్ నెమ్మదిగా మళ్ళీ రిపేర్ అనేది అవుతుంది. అయితే మోకాలి కార్టిలేజ్కు అత్యంత అవసరమైన పోషకం ఏమిటో తెలుసా? కోలాజెన్. కోలాజెన్ అంటే కేవలం మన చర్మం యవ్వనంగా కనపడటానికి మాత్రమే కాదు, కొలాజెన్ మన ఎముకల బలానికి కూడా ఎంతో అవసరం. ముఖ్యంగా ఈ కొలాజెన్ మన శరీరంలోని సహజంగా తయారవుతుంది. కానీ వయసు పెరిగే కొద్దీ మన చర్మంలో ముడతలు ఎలా వస్తాయో దానికి కారణం కూడా కొలాజెన్ తగ్గిపోవటమే. అదేవిధంగా ఎముకల మధ్య కూడా ఈ కొలాజెన్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి కొలాజెన్ ఉండే ఆహారాలను, ఆ కొలాజెన్ ఉత్పత్తి చేసి అంటే కొలాజెన్ బూస్టింగ్ ఆహారాలను మన శరీరానికి అందించటం చాలా ముఖ్యం. అటువంటి కొన్ని ఆహారాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అటువంటి వాటిలో మొదటి వరుసలోకి వచ్చేది Bone Broth, అంటే ఎముకల సూప్. ఎందుకు అనుకుంటున్నారా? ఖచ్చితంగా మీ ఇంట్లో కూడా ఏదైనా ఆపరేషన్ అయిన వారికి డాక్టర్లు సైతం మటన్ సూప్ని తాగమని సలహా ఇస్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఈ బోన్ బ్రోత్లో టైప్ టూ కొలాజెన్ అధికంగా ఉంటుంది. ఇదేమిటి అనుకుంటున్నారా? మన మోకాలి కార్టిలేజ్లో ఉంటుంది కదా, అదే కొలాజెన్, ఈ టైప్ టూ కొలాజెన్. ఇందులో గ్లూకోసమైన్, కాండ్రోయిటిక్ సల్ఫేట్ వంటి కార్టిలేజ్ బిల్డింగ్ బ్లాకులు ఉంటాయి. కాబట్టి మీకు కనుక అందుబాటులో ఉంటే రోజుకి ఒక కప్పు అంటే నూట యాభై నుండి రెండు వందల ఎంఎల్ బోన్ బ్రోత్ని మీ డైట్లో యాడ్ చేసుకోండి. ఈ సూప్ని మీరు ఉదయాన్నే ఖాళీ కడుపుతో కానీ లేదా రాత్రి భోజనం తర్వాత తీసుకోండి. ఈ విధంగా కనుక మీరు బోన్ బ్రోత్ని మీ డైట్లో వారంలో కనీసం మూడు సార్లు తీసుకుంటే చాలు. మీ జాయింట్ లూబ్రికేషన్ మెరుగవటంతో పాటు మోకాళ్ళ మధ్య నుండి టిక్ టిక్ శబ్దం కూడా తగ్గుతుంది. అలాగే కార్టిలేజ్ రిపేర్ వేగంగా జరుగుతుంది. ఇక నెంబర్ టూ, గుడ్లు. గుడ్లు కూడా కార్టిలేజ్ ఉత్పత్తికి చాలా మంచివని మీకు తెలుసా? ఎందుకు అంటే గుడ్డులోని తెల్ల సొనలో ప్రొలైన్ మరియు గ్లైసిన్ అనే రెండు ఎమినో యాసిడ్స్ ఉంటాయి. ఇవి కొలాజెన్ నిర్మాణానికి ప్రధానమైన పదార్థాలు. అయితే మీరు దీనికోసం రోజుకు ఒకటి నుండి రెండు గుడ్లు పూర్తిగా తీసుకుంటే చాలు. ఎందుకు అంటే గుడ్డులోని పచ్చసొనలో ఉండే విటమిన్ డి కూడా కార్టిలేజ్ను బలపరుస్తుంది. ఇక నెక్స్ట్ సూపర్ ఫుడ్ చేపలు. చేపల్లో కూడా ప్రత్యేకంగా సాల్మన్ కానీ సర్డైన్స్, మ్యాకరల్ వంటి ఫిష్లు. ఎందుకు అంటే వీటిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో ఉండే ఇన్ఫ్లమేషన్ను బలంగా తగ్గిస్తాయి. ఇన్ఫ్లమేషన్ తగ్గితే ఏమవుతుందో తెలుసా? మన మోకాలలో వచ్చే ఆస్టియో ఆర్థరైటిస్లో ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గితేనే కార్టిలేజ్ రికవరీ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. కాబట్టి వారానికి రెండు నుండి మూడు సార్లు మీ డైట్లో సాల్మన్ వంటి చేపలు తింటే చాలు, మీ శరీరానికి పుష్కలంగా కొలాజన్ అనేది అందుతుంది. ఇక next super foods dry nuts. అందులో కూడా వాల్నట్స్ కానీ బాదం, గుమ్మడి గింజలు. ఎందుకు అంటే వీటిలో ఒమేగా త్రీతో పాటు ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ కూడా healthy fats కాబట్టి మన శరీరంలో ఉండే ఇంబ్యాలెన్స్ను పూర్తిగా సరిచేస్తాయి. ముఖ్యంగా జాయింట్లలో మధ్యలో ఉండే లూబ్రికేషన్ను పెంచి మోకాలి మధ్య ఉండే స్టిఫ్నెస్ను కూడా తగ్గిస్తుంది.
అయితే మీరు వీటిని ఎలా తీసుకోవాలి అంటే రోజుకి ఒక ఐదు వాల్నట్స్, ఒక ఆరు నుండి ఎనిమిది బాదం, ఒక టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు. వీటన్నిటిని మీరు నానబెట్టి తీసుకుంటే మరింతగా మంచిది. లేదంటే మీ మిల్క్ షేక్లో కానీ ఓట్స్లో కానీ కలుపుకొని తీసుకోవచ్చు. ఇక next super food vitamin C రిచ్గా ఉండే ఫ్రూట్స్, అంటే ఆరెంజ్ కానీ లెమన్ కానీ లేదంటే బత్తాయి, జామకాయ ఇటువంటివి. విటమిన్ సి రిచ్ ఫుడ్స్ ఎందుకు అవసరం అనే కదా, కొలాజెన్ తయారీకి విటమిన్ సి కనుక లేకపోతే అసలు కొలాజెన్ తయారు కాదని మీకు తెలుసా? ఎందుకు అనే కదా, విటమిన్ సి కార్టిలేజ్ హీలింగ్లో ప్రధాన పాత్ర వహిస్తుంది. దీనికోసం మీరేం చేయాలి అంటే రోజుకి ఒక ఆరెంజ్ లేదా ఒక గ్లాస్ బత్తాయి రసం లేదా నిమ్మరసాన్ని తాగాలి. లేదంటే జామకాయ అయితే ఇంకా బెటర్. ఎందుకు అంటే జామకాయలో కూడా విటమిన్ సి మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇక next super food tomato, capsicum, carrot. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అలాగే లైకోపిన్, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ మోకాళ్ళ కార్టిలేజ్ను దెబ్బ తినకుండా కాపాడుతాయి. అలాగే ఫ్రీ రాడికల్స్ను కూడా తగ్గిస్తాయి. వీటిని మీరు రోజు సలాడ్లో కానీ అంటే టమాటో, క్యారెట్, కీరా వీటిని కలిపి సలాడ్ లాగా చేసుకుని తిన్నా చాలా మంచిది. ఇక next food green leafy vegetables. వాటిలో కూడా ముఖ్యంగా పాలకూర, మెంతికూర, గోంగూర. వీటిలో ఏమున్నాయి అనే కదా, విటమిన్ కేతో పాటు ఐరన్, ఫోలెట్ వంటివి ఉంటాయి. ఇవేం చేస్తాయి? జాయింట్స్కు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. దీంతో మన కండరాలు బలపడటంతో పాటు మోకాళ్లకు సహాయంగా నిలబడతాయి. దీనికోసం మీరు వారానికి నాలుగు నుండి ఐదు సార్లు ఆకుకూరలను మీ డైట్లో తప్పకుండా తీసుకోవాలి. ఇక నెక్స్ట్ సూపర్ ఫుడ్ నెయ్యి. అవును ఫ్రెండ్స్, నెయ్యి అనేది కూడా నేచర్స్ మనకు అందించిన ఒక లూబ్రికెంట్ అని మీకు తెలుసా? ఎందుకు అంటే మన జాయింట్స్ కదులుతూ ఉంటే నెయ్యి ఏం చేస్తుంది? ఫ్రిక్షన్ను తగ్గిస్తుంది. అలాగే జాయింట్స్ మధ్య ఉండే ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. కాబట్టి రోజుకి మీ డైట్లో ఒక్క టీ స్పూన్ నెయ్యిని పరగడుపున ఖాళీ కడుపుతో తీసుకోండి, మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఇక నెక్స్ట్ సూపర్ ఫుడ్ పసుపు మరియు మిరియాలు. అవును ఫ్రెండ్స్, నల్ల మిరియాలు. పసుపు ఎందుకు అంటే పసుపులో ఉండే కర్కుమిన్ శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ను కలిగి ఉంటుంది. అందుకే మన శరీరంలోని నొప్పులను తగ్గించడానికి పసుపు అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అటువంటి పసుపులో నల్ల మిరియాలను కూడా కలిపితే ఇది రెండు వేల శాతం ఎక్కువగా పనిచేసి మన శరీరంలో శోషించుకోవటానికి సహాయం చేస్తుంది.
అయితే వీటిని ఎలా తీసుకోవాలి అంటే రాత్రిపూట నిద్రపోయే ముందు ఒక్క గ్లాస్ గోల్డెన్ మిల్క్ను తీసుకోవాలి. అంటే పసుపు మిరియాలు కలిపిన పాలు. ఈ గోల్డెన్ మిల్క్ను ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో డీటెయిల్డ్ వీడియో ఉంది, మీరు తప్పకుండా చెక్ చేయండి. లేదా మీరు పచ్చి పసుపు కొమ్ములను చక్కగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ను పాలలో కలుపుకొని తాగినా చాలా మంచిది. ఇక next food marine collagen powder. ఇది ఆప్షనలే కానీ ఇది కూడా చాలా పవర్ఫుల్. చేపలు ఎలా కొలాజన్ను ఉత్పత్తి చేయడానికి సహాయపడతాయో ఆల్రెడీ చెప్పా కదా. దీన్ని కూడా చేపల పొలుసు నుండి తయారు చేస్తారు. ఈ మెరీన్ కొలాజెన్ పౌడర్లో కూడా చేప పొలుసులు ఉంటాయి కాబట్టి ఇది ఎంతో వేగంగా మన శరీరం శోషించుకోవటానికి సహాయపడుతుంది. దీంతో మన కార్టిలేజ్ కూడా చాలా త్వరగా ఫాస్ట్గా రిపేర్ అనేది అవుతుంది. దీన్ని మీరు రోజుకి ఐదు గ్రాముల మోతాదులో, అది కూడా డాక్టర్ సలహా మేరకు తీసుకుంటే చాలా మంచిది. అంతేకాదు ఫ్రెండ్స్, వీటితో పాటు మీలో ఎవరికైనా మరికొన్ని ఆప్షన్స్ కూడా చెప్పమని నన్ను కనుక అడుగుతుంటే అలాంటి వారి కోసం మరికొంచెం ప్రత్యేకమైన డైట్ ప్లాన్ కూడా చెబుతాను, జాగ్రత్తగా వినండి. మీరు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక అరచెక్క నిమ్మరసం కలుపుకొని తాగేసేయండి. ఆ తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ టైంలో Bone Broth సూపుని కానీ లేదంటే నానపెట్టిన బాదం గింజలు, వాల్నట్స్ను తీసుకోండి. ఇక మధ్యాహ్నం భోజనం సమయంలో అన్నం అయితే అన్నం, లేదంటే రోటీ. వీటితో పాటు ఆకుకూరని కానీ వారంలో రెండు మూడు రోజులు చేపని కానీ గుడ్లను కానీ తప్పకుండా తీసుకోండి. అలాగే సలాడ్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ఈవినింగ్ స్నాక్ టైంలో జామకాయ లేదా బత్తాయి వంటి ఫ్రూట్స్ని కానీ గుమ్మడి గింజలను కానీ తీసుకోవాలి. ఇక రాత్రిపూట ఒక గ్లాస్ గోల్డెన్ మిల్క్ అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా తినండి. ఈ డైట్తో పాటు ఈ ఫుడ్స్ని కనుక ఫాలో అయితే మీకు వచ్చే ప్రయోజనాలు ఏమిటో తెలుసా? మీ మోకాళ్ళ నొప్పి ఎలాగూ తగ్గుతుంది, మీ కార్టిలేజ్ కూడా రిపేర్ అనేది వేగంగా జరుగుతుంది. ముఖ్యంగా జాయింట్ స్టిఫ్నెస్ను తగ్గించి మీ మోకాళ్ళు తిరిగి బలంగా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. అలాగే ఆస్టియో ఆర్థరైటిస్ను కూడా తగ్గిస్తుంది. అయితే ఫ్రెండ్స్, మీరు ఈ ఫుడ్స్ను మీ డైట్లో యాడ్ చేసుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా ఫాలో అవ్వాలి. ఎందుకు అంటే మోకాలి నొప్పిని పెంచే కొన్ని ఆహారాలను మీ లైఫ్ స్టైల్లో నుంచి అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అటువంటి వాటిలో ఎక్కువగా టీ, కాఫీని తాగటం, చక్కెర ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోవటం, డీప్ ఫ్రై చేసిన ఆహారాలు, వాటిలో కూడా మైదా, బేకరీ ఐటమ్స్ ముఖ్యమైనవి. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే ఇన్ఫ్లమేషన్ను పెంచి కార్టిలేజ్ను బలహీనపరుస్తాయి. ఇక మీరు కనుక ఈ డైట్ను చెప్పినట్లుగా ఫాలో అయితే కేవలం నెల నుండి నలభై ఐదు రోజుల్లోనే మీ మోకాళ్ళ నొప్పి తగ్గి స్టిఫ్నెస్ కూడా తగ్గిపోతుంది. మళ్ళీ మీ మోకాళ్ళు సాఫ్ట్గా ఫ్లెక్సిబుల్గా మారుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీ మోకాళ్ళు తిరిగి బలంగా మారి మీ మోకాళ్ళ జాయింట్ల మధ్య ఉండే కార్టిలేజ్ తిరిగి వేగంగా రిపేర్ అవ్వాలి అనుకుంటే ఈ కొలాజన్ రిచ్ ఫుడ్స్తో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ను కూడా తప్పకుండా మీ డైట్లో భాగం చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.